యెహెజ్కేలు నలభై ఒకటవ అధ్యాయము. తరువాత అతడు నన్ను ఆలయమునకు తోడుకుని వచ్చి దాని స్తంభములను కొలిచెను. ఇరుప్రక్కల అవి ఆరు మూరలాయెను. ఇది గుడారపు వెడల్పు. వాకిలి వెడల్పు పది మూరలు. తలుపు ఇరుప్రక్కల ఐదేసి మూరలు. దాని నిడివిని కొలువగా నలుబది మూరలు. దాని వెడల్పు ఇరువది మూరలు. అతడు లోపలికి పోయి వాకిలి స్తంభమును కొలువగా రెండు మూరలాయెను. వాకిలి ఆరు మూరలు, వెడల్పు ఏడు మూరలు. ఇది అతి పరిశుద్ధ స్థలమని చెప్పి దాని నిడివిని కొలువగా ఇరువది మూరలను, ఆలయమునకును దానికిని మధ్య వెడల్పు ఇరువది మూరలును ఆయెను. తరువాత అతడు మందిరపు గోడను కొలువగా ఆరు మూరలాయెను. మందిరపు ప్రక్కలనున్న మేడగదులను కొలువగా నాలుగేసి మూరలాయెను. ఈ మేడగదులు మూడేసి అంతస్తులు గలవి. ఈలాగున ముప్పది గదులుండెను. ఇవి మేడగదుల చోటున మందిరమునకు చుట్టూ కట్టబడిన గోడతో కలిసియుండెను. ఇవి మందిరపు గోడను ఆనుకునియున్న ఆనుకునియున్నట్టుండి ఆనుకొనకయుండెను. ఆ గోడ మేడగదులకు ఎక్కిన కొలది అవి మరీ వెడల్పుగా పెరిగెను. పైకెక్కిన కొలది మందిరము చుట్టూనున్న ఈ మేడగదుల అంతస్తులు మరీ వెడల్పగుచుండెను గనుక మందిరపు పైభాగము మరీ వెడల్పుగా ఉండెను. పైకెక్కిన కొలది అంతస్తులు మరీ వెడల్పుగా ఉండెను. మరియు నేను చూడగా మందిరము చుట్టూనున్న నేలకట్టు ఎత్తుగా కనబడెను. ఏలయనగా ఆ మేడగదులకు ఆరు పెద్ద మూరలు గల పునాది ఉండెను. మేడగదులకు బయటనున్న గోడ ఐదు మూరలు వెడల్పు. మరియు మందిరపు మేడగదుల ప్రక్కలనున్న స్థలము ఖాళీగా విడువబడి ఉండెను. గదుల మధ్య మందిరము చుట్టూ నలుదిశలా ఇరువది మూరల వెడల్పున చోటు విడువబడి ఉండెను. మేడగదుల వాకిండ్లు ఖాళీగానున్న స్థలము తట్టు ఉండెను. ఒక వాకిలి ఉత్తరపు తట్టునను ఇంకొక వాకిలి దక్షిణపు తట్టునను ఉండెను. ఖాళీగానున్న స్థలము చుట్టూ ఐదు మూరల వెడల్పుండెను. ప్రత్యేకింపబడిన చోటుకెదురుగానున్న కట్టడము పడమటి తట్టు డెబ్బది మూరల వెడల్పు. దాని గోడ ఐదు మూరల వెడల్పు. గోడ నిడివి తొంభది మూరలు. మందిరము యొక్క నిడివిని ఐదు కొలువగా నూరు మూరలాయెను. ప్రత్యేకింపబడిన స్థలమును దానికి ఎదురుగా ఉన్న కట్టడమును దాని గోడలను కొలువగా నూరు మూరలాయెను. మరియు తూర్పు తట్టు మందిరపు నిడివిని ప్రత్యేకింపబడిన స్థలమును కొలువగా నూరు మూరలాయెను. ఈలాగున మందిరపు వెనుకటి భాగమున ప్రత్యేకింపబడిన స్థలమునకు ఎదురుగానున్న కట్టడమును దాని ఇరుప్రక్కలనున్న వసారాలను కొలువగా నూరు మూరలాయెను. మరియు గర్భాలయమును, ఆవరణపు మంటపములను, గడపలను, కమ్ములు గల కిటికీలను, ఎదుటి మూడు అంతస్తుల చుట్టూనున్న వసారాలను ఆయన కొలిచెను. కిటికీలు మరుగు చేయబడెను. గడపలకెదురుగా నేల నుండి కిటికీల వరకు బల్ల కూర్పుండెను. వాకిండ్లకు పైగా మందిరమునకు బయటను లోపలను ఉన్న గోడ అంతయు లోగోడయు వెలిగోడయు చుట్టూ గోడయు కొలత ప్రకారము కట్టబడి ఉండెను. కెరూబులను ఖర్జూరపు చెట్లను ఉండెను. దానికి రెండేసి కెరూబుల సందున ఖర్జూరపు చెట్టు ఒకటియుండెను. ఒక్కొక్క కెరూబునకు రెండేసి ముఖములుండెను. ఎట్లనగా ఈ తట్టు ఖర్జూరపు చెట్టు వైపున మనుష్య ముఖమును, ఆ తట్టు ఖర్జూరపు చెట్టు వైపున సింహ ముఖమును కనబడెను. ఈ ప్రకారము మందిరమంతటి చుట్టూ నుండెను. నేల మొదలుకొని వాకిలి పై వరకు మందిరపు గోడకు కెరూబులను ఖర్జూరపు చెట్లును ఉండెను. మందిరపు ద్వారబంధములు చచ్చౌకములు, పరిశుద్ధ స్థలపు ద్వారబంధములను అట్టివే. బలిపీఠము కర్రతో చేయబడెను. దాని ఎత్తు మూడు మూరలు, నిడివి రెండు మూరలు. దాని పీఠమును మూలలను ప్రక్కలను మ్రానితో చేయబడినవి. ఇది యెహోవా సముఖమందుండు బల్ల అని అతడు నాతో చెప్పెను. మందిరమునకును పరిశుద్ధ స్థలమునకును రెండు వాకిండ్లుండెను. ఒక్కొక్క వాకిలి రెండేసి మడత రెక్కలు గలది. మరియు గోడ మీద ఉన్నట్లుగా మందిరపు వాకిండ్ల మీదను కెరూబులను ఖర్జూరపు చెట్లను చెక్కబడి ఉండెను. బయటి మంటపమునకు విచిత్రముగా చేసిన ఉబుకు వాటు పని కనబడెను. మరియు మంటపమునకును ఇరుప్రక్కల గోడలకును మందిరపు మేడ గదులకును వరపాకులకును ఇరుప్రక్కల కమ్ములు వేసిన కిటికీలను ఖర్జూరపు చెట్లను పోలిన అలంకారమును ఉండెను. ఇంతటితో యెహెజ్కేలు నలభై ఒకటవ అధ్యాయము పూర్తి చేయబడినది.